హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేనైతే Palli patti అయితే చేశాను. దీన్ని Palli chikki అని కూడా అంటారు. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఈ Palli chikki ప్రాసెస్ అయితే చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద ఒక చిన్న కళాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు పల్లీలను అయితే వేసుకుంటున్నాను. వీటిని అయితే లో ఫ్లేమ్లోనే ఉంచి కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అయితే ఎర్రగా వేగాలి. ఇవి పల్లి నుంచి పొట్టు అనేది సపరేట్ అయితే అవ్వాలి వేగినాక. చూసారు కదా, ఇలా నలుపుకుంటే పొట్టు అనేది సపరేట్ అయితే అవుతుంది. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఇలా పొట్టునైతే తీసేసుకొని రెండు భాగాలుగా అయితే చేసుకోవాలి పల్లీలను. అదే కళాయిలో ఒక కప్పు పల్లీలకు ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. ఇప్పుడు అందులోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని బెల్లంని కరిగించుకోవాలి. బెల్లం కరిగేలోపు ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని ఇలా ప్లేట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం ఇలా ముందుగా ప్రిపేర్ చేసుకోవటం వల్ల పాకం రాగానే హడావిడి అయితే ఉండదు. ముందుగానే ఇలా నెయ్యి రాసి పక్కకైతే ఉంచుకోవాలి. ఒక చిన్న గిన్నె కూడా నెయ్యినైతే అప్లై చేసుకొని ఈ రెండింటిని అయితే పక్కకైతే ఉంచుకోవాలి. చూసారు కదా, బెల్లం అంతా కరిగి మంచిగా ఉడుకుతుంది. ఇలా ఒక 5-10 నిమిషాలైతే మీడియం ఫ్లేమ్ మీదనే ఉడికించుకోవాలి. ఇప్పుడైతే పాకం వచ్చిందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. ఒక చిన్న గిన్నెలోకి వాటర్ని అయితే తీసుకొని అందులో పాకాన్ని అయితే వేసుకోవాలి. చూసారు కదా, గిన్నెలో వేసినప్పుడు టక్ అని సౌండ్ వస్తే పర్ఫెక్ట్గా అయినట్టు పాకం. ఇప్పుడు ఇందులోకి పల్లీలను అయితే వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి, అంతా కలిసేటట్టు. చూసారు కదా, ఈ విధంగా అయితే మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు నెయ్యి రాసి ఉంచుకున్న ప్లేట్లోకి అయితే వేసుకోవాలి అంతా. చిన్న గిన్నె కూడా నెయ్యి రాసుకున్నాను కదా, ఇప్పుడు ఆ చిన్న గిన్నెతోటి నేను చూపించిన విధంగా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి మంచిగా అంతా.
ఇలా అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ పాటు చల్లారనివ్వాలి. కొంచెం చల్లారిన తర్వాత ఒక షాక్ తోటి అయితే పీసెస్ లెక్క అయితే కట్ చేసుకోవాలి. అదైతే నేను చూపించలేదు. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్నాను నేనైతే. ఇప్పుడు ప్లేట్ నుంచి అయితే సపరేట్ అయితే చేసుకోవాలి. చూసారు కదా, ప్లేట్ని ఇలా అనగానే నాకైతే పల్లి చెక్క అనేది సపరేట్ అయితే అయ్యింది ప్లేట్ నుంచి. అంటే పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చింది నాకు. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రోజుకు ఒకటి లేదా రెండు తినటం వల్ల పల్లి చెక్కలు ఆరోగ్యానికి చాలా మంచివి. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.